హాయ్ అండి, మన ఇంటికి వచ్చానని చెప్పాను కదా. అయితే రాగానే నిమ్మకాయల మీద అయితే పడ్డాను. నిమ్మ చెట్టు చూడండి, చూస్తుంటే చాలా ముచ్చట అనిపిస్తుంది. ఆకొక్క కాయలాగా అయితే కాయ కాసింది. ఇంకా పచ్చగా, అబ్బో చెట్టు నిండా కాయలేనండి. చూస్తుంటే చాలా హ్యాపీగా, ఇంకా తెంపుతుంటే ఇంకా హ్యాపీగా అనిపించింది. ఒక్కసారిగా రాగానే నిమ్మ చెట్టు మీదే పడ్డాను. నెక్స్ట్ వచ్చి ఎందుకు వచ్చామంటే చెప్పాను కదా, మొక్కు తీర్చుకోవడానికి అనేసి వచ్చాను. ఇంకా అమ్మవారికి అని చీర అయితే తీసుకుంటున్నాము. ఇంకా అమ్మవారికి చూపి మా అత్తయ్య అయితే కట్టుకుంటారు. ఇంకా చీరలు అయితే ఇక్కడ చూస్తున్నామండి వన్ బై వన్. ఈ షాపు గజపతి నగరంలో చాలా ఫేమస్. ఎప్పుడు కూడా ఇక్కడే తీస్తాం మేము. సంక్రాంతికి అంటే మొక్కుబడి చీరలు గట్ట ఉంటాయి కదా, దేవుడికి పెట్టవలసినవి పంచలైనా సరే చాలా బాగుంటుంది ఈ షాపు. చందు గారు వాళ్ళ నాన్నగారు అంటే మా మామయ్య కూడా ఇక్కడ కొనేవారంట. అందుకే ఈ షాప్ అనేది మాకు చాలా ఫేమస్ షాపు. రేట్ కూడా రీజనబుల్గా చాలా బాగా ఇస్తారు. ఇంకా వన్ బై వన్ అయితే శారీస్ చూస్తున్నాము. ఇంకా మంచిగా ఇంకా చూపించమంటున్నాము. మన ఆడవాళ్ళకి తెలిసిందే కదా, చూపిస్తుంటే ఇంకా చూపించమంటారు. అదే జెంట్స్ అయితే ఒక్కటి చూసి ఇంకా ఒక్కటే తీసుకుంటారు. ఇంకా అదే బెస్ట్ అనిపిస్తుంది వాళ్ళకి. అది కూడా ఒక్కొక్కసారి కరెక్ట్ అవుతుంది. ఇంకా మనం ఇన్ని చీరలు చూసి అందులో ఏం తీయాలో కూడా మనకు ఒక్కొక్కసారి అర్థమవుదు. శారీస్ తీసుకున్న తర్వాత అమ్మవారికి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, అరటిపళ్ళు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లాంగ్ వీడియో కాకుండా చిన్న షార్ట్ లాగా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ అమ్మవారి గుడికి వెళ్ళింది వీడియో అయితే ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఫ్రూట్స్ తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్తున్నాం.